హాయ్! హలో! ఈ హెల్పింగ్ వర్బ్స్‌ని మనం ఎలా ఉపయోగించాలి? జనరల్‌గా మనం ప్రతి సెంటెన్స్‌లోని ఈ Helpingverbs చూస్తూ ఉంటాము. బట్ వీటిని ఏ సబ్జెక్ట్స్‌కి ఎలా ఉపయోగించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో, ప్రెజెంట్‌లో ఎలా ఉపయోగించాలి? పాస్ట్‌లో ఎలా ఉపయోగించాలి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఐకి యామ్ అనేది ఉపయోగిస్తారు. I am అని చెప్పేసి ఉపయోగించాలి. సో, అలాగే ఈజ్ అనేది he, she, ఇట్‌కి మాత్రమే ఈజ్ అనేది ఉపయోగిస్తారు. ఆర్ అనేది వి, they, you వీటికి మాత్రమే ఆర్ అనేది ఉపయోగిస్తారు. హ్యాస్ అనేది he, she, ఇట్‌కి మాత్రమే హ్యాస్ అనేది ఉపయోగిస్తారు. హ్యావ్ అనేది వి, they, you, I వీటికి హ్యావ్ అనేది ఉపయోగిస్తారు. మరి పాస్ట్‌లో ఎలా ఉపయోగిస్తారో అది కూడా చూద్దాం. వాజ్ అనేది I, he, she, ఇట్‌కి వాజ్ అనేది ఉపయోగిస్తారు. వర్ అనేది యు, వి, దేకి కూడా వర్ అనేది ఉపయోగిస్తారు. సో, అదేవిధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో వర్ అనేది ఐకి కూడా ఉపయోగిస్తారు. సో, మీకు ఇంకా సింపుల్‌గా నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. బిఫోర్ that, so మన యొక్క book the advanced spoken English అనేది ఫ్లిప్‌కార్ట్‌లో కూడా అవైలబుల్‌గా ఉంది. ముప్పై ఫైవ్ డేస్‌లో ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలి అని ఈ బుక్‌ని రూపొందించడం జరిగింది. సో, ఈ బుక్ చదవటం ద్వారా మీరు డెఫినెట్‌గా ఇంగ్లీష్ అనేది మాట్లాడగలరు. సో, మీకు ఇంకా సింపుల్‌గా నేను చెప్తున్నాను. సో, మనకు సబ్జెక్ట్స్ అనేవి జనరల్‌గా సెవెన్ ఉంటాయి. ఐ అంటే నేను, యు అంటే నీవు లేదా మీరు, హీ అంటే అతను, షీ అంటే ఆమె, ఇట్ అంటే ఇది, వి అంటే మనము, దే అంటే వాళ్ళు. సో, ఈ సెవెన్ టైప్స్ అనేవి మనకి సబ్జెక్ట్స్ ఉంటాయి. వీటికి మనం ఏ విధంగా ప్రెజెంట్‌లో, పాస్ట్‌లో హెల్పింగ్ వర్బ్స్‌ని ఉపయోగించాలో క్లియర్‌గా నేను మీకు సింపుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నాను. సో, I అంటే ఐకి యామ్, have, was అనేది ఉపయోగిస్తారు. యు, యూకి ఆర్, have అనేది ఉపయోగిస్తారు. పాస్ట్‌లో వచ్చేసి వర్ అనేది ఉపయోగిస్తారు. సో, అదేవిధంగా హీకి is, has అని ఉపయోగిస్తారు. పాస్ట్‌లో వాజ్ అనేది ఉపయోగిస్తారు. షీకి is, has అనేది ప్రెజెంట్‌లో, పాస్ట్‌లో వచ్చేసి వాజ్ అనేది ఉపయోగిస్తారు. ఇట్‌కి is, has అనేది ఉపయోగిస్తారు ప్రెజెంట్‌లో, పాస్ట్‌లో వాజ్ అనేది ఉపయోగిస్తారు. వీకి ఆర్, have అనేది ప్రెజెంట్, పాస్ట్‌లో వర్ అనేది ఉపయోగిస్తారు. దేకి ఆర్, have అనేది ఉపయోగిస్తారు. పాస్ట్‌లో వర్ అనేది ఉపయోగిస్తారు. సో, ఇప్పుడు మనం కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఇంకా మీకు క్లియర్‌గా అర్థమవుతుంది. సో, I అంటే నేను అని చెప్పాం కదా! వాటికి ప్రెజెంట్‌లో యామ్, have అనేది ఉపయోగిస్తారు. సో, ఇక్కడ చూద్దాం. I am learning English అంటే నేను ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. సో, ఐకి ఎప్పుడైనా సరే మనం యామ్ అనేది ఉపయోగించాలి. సో, అదేవిధంగా హ్యావ్ అనేది ఎప్పుడు ఉపయోగిస్తారంటే I have a new book అంటే నా దగ్గర ఒక కొత్త పుస్తకం అనేది ఉంది. సో, ఈ విధంగా ప్రెజెంట్‌లో మనం హ్యామ్ అండ్ have అనేది ఉపయోగిస్తారు. నెక్స్ట్ వచ్చేసి యు. యు అంటే నీవు లేదా మీరు. దానికి మనం are and have అనేది హెల్పింగ్ వర్బ్స్‌ని ఉపయోగిస్తాం. You are very kind, మీరు చాలా దయగలవారు అని చెప్పేసి. సో, అలాగే you have a good ideas, నీ దగ్గర చాలా మంచి ఆలోచనలు ఉన్నాయి. సో, ఈ విధంగా మనం Helpingverbs are అనేది హ్యావ్ అనేది ఉపయోగిస్తాం. సో he, హీకి వచ్చేసి మనం is, has అని చెప్పేసి అన్నాం కదా! He is my friend. అతను నా స్నేహితుడు. సో అలాగే he has a car. So అతనికి ఒక కార్ అనేది ఉంది. He has అనాలి కానీ హ్యావ్ అని చెప్పేసి మనం అనకూడదు. సో అలాగే షీ, షీకి is, has అనేది ప్రజెంట్లో ఉపయోగిస్తాం హెల్పింగ్ వెర్బ్స్ని. She is a teacher. ఆమె ఒక teacher. She has a laptop. ఆమె దగ్గర ఒక ల్యాప్టాప్ అనేది ఉంది. సో ఈ విధంగా మనం ఉపయోగిస్తాం. It, it అంటే ఇది. దీనికి is, has అనేది మనం ఉపయోగిస్తాం. It is raining. ఇక్కడ వర్షం పడుతుంది అని చెప్పేసి. It has four legs. దీనికి నాలుగు కాళ్ళు అనేవి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చైర్ అనుకుందాం. సో హ్యాజ్ అనేది ఉపయోగించాలి, హ్యావ్ అనేది ఉపయోగించకూడదు. He have, she have, it have అని చెప్పేసి మనం అనకూడదు. వీటికి ఎప్పుడైనా సరే హ్యాజ్ అనే మాత్రమే మనం ఉపయోగించాలి. సో అలాగే వి, వి అంటే మనం అని చెప్పేసి అన్నాం కదా! We are లేదా we have అనేది ఉపయోగించాలి మనం ప్రజెంట్లో. We are ready. మేము రెడీ రెడీగా ఉన్నాము. We have some work. మాకు కొంచెం పని ఉంది. సో వీటికి హ్యావ్ అనేది ఉపయోగించాలి, హ్యాజ్ అనేది ఉపయోగించకూడదు. దే అంటే వాళ్ళు అని చెప్పేసి అన్నాను కదా! వీటికి ఆర్ మరియు హ్యావ్ అనేది ఉపయోగించాలి. They are students. వాళ్ళు students. They have a meeting today. వాళ్ళకు ఒక మీటింగ్ అనేది ఉంది. సో ఈ విధంగా మనం హెల్పింగ్ వెర్బ్స్ని ఉపయోగిస్తాం. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. సో మీకు ఇంకా క్లియర్ ఐడియా అనేది వస్తుంది. I am going to gym. నేను జిమ్కి వెళుతున్నాను. I have two brothers. You are looking great. నువ్వు చాలా అందంగా ఉన్నావు అని చెప్పేసి. You have a nice phone. నీ దగ్గర ఒక మంచి ఫోన్ ఉందని చెప్పేసి. హీ అంటే అతను అన్నాం కదా! He is working in office. అతను ఆఫీస్లో పనిచేస్తున్నాడు. He has a pet dog. అతని దగ్గర ఒక పెంపుడు కుక్క అనేది ఉంది. షీకి మనం is, has అనేది ఉపయోగించాలి. She is cooking dinner now. So ఆమె ఇప్పుడు డిన్నర్ అనేది వండుతుంది. She has a beautiful voice. ఆమెకు మంచి వాయిస్ అనేది ఉంది. సో it అంటే ఇది అన్నాం కదా! దీనికి is, has అనేది ఉపయోగిస్తాం. It is making noise. ఇది శబ్దం చేస్తుంది. It has sharp teeth. So దీనికి చాలా షార్ప్ టీత్ అనేది ఉంది, పదునైన పన్ను అని చెప్పేసి. సో అలాగే వీకి ఆర్, have అనేది ఉపయోగించాలి. We are going to park. మేము పార్క్కి వెళ్తున్నాము. We have many ideas. మా దగ్గర చాలా ఐడియాస్ ఉన్నాయి. సో అదేవిధంగా they, దేకి ఆర్, have అనేది ఉపయోగిస్తాం. They are playing football. వాళ్ళు ఫుట్బాల్ ఆడుతున్నారు. They have a big house. వాళ్ళకి ఒక పెద్ద హౌస్ అనేది ఉంది. So next I am writing in my notebook. నేను నా నోట్బుక్లో రాస్తున్నాను. I have a meeting at ten A M. నాకు మీటింగ్ అనేది ఉంది. సో యూకి ఆర్, have అనేది ఉపయోగిస్తాం. You are helping your friend. నువ్వు మీ ఫ్రెండ్కి హెల్పింగ్ చేస్తూ ఉన్నావు.
You have a strong memory. నీకొక దృఢమైన మెమరీ అంటే నీకు అన్నీ గుర్తుపెట్టుకునే శక్తి అనేది నీకుందని చెప్పేసి అంటున్నారన్నమాట. హీకి is, has అనేది ఉపయోగించాలి. He is watching T V. అతను టీవీ చూస్తున్నాడు. He has a new job. అతనికి ఒక కొత్త ఉద్యోగం అనేది ఉంది. సో షీకి is, has అనేది ఉపయోగించాలి. She is drawing a picture. ఆమె ఒక చిత్రం అనేది గీస్తుంది. She has a red dress. ఆమెకు ఒక రెడ్ డ్రెస్ అనేది ఉంది. సో అలాగే ఇట్కి is, has అనేది ఉపయోగించాలి. It is flying in the sky. ఒక కైట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక గాలిపటం ఆహ్, ఫ్లయింగ్ ఇన్ the sky అంటే ఆకాశంలో ఎగురుతుందని చెప్పేసి. So it has colourful wings. So దానికి చాలా కలర్‌ఫుల్ వింగ్స్ అనేవి అంటే చాలా కలర్‌ఫుల్ రెక్కలనేవి ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బర్డ్ అనుకోండి. సో ఇట్‌కి ఎప్పుడైనా సరే మనం హ్యాస్ అనేది ఉపయోగించాలి. It have అని చెప్పేసి మనం అనకూడదు. సో అలాగే వి, వీకి ఆర్, have అనేది ఉపయోగించాలి. We are cleaning the room. మేము రూమ్ అనేది క్లీన్ చేస్తూ ఉన్నాము. We have a holiday today. మాకు ఈరోజు హాలిడే ఉంది. సో అలాగే దేకి ఆర్ మరియు హ్యావ్ అనేది ఉపయోగిస్తాం. They are making lunch. వాళ్ళ లంచ్ అనేది చేస్తున్నారు. They have many books. వాళ్ళ దగ్గర చాలా పుస్తకాలు ఉన్నాయి. సో ఇప్పటి వరకు మనం ప్రెజెంట్ చూసాం. Then past అనేది ఎలా ఉంటుంది, వాజ్, వర్ అనేది ఏ సబ్జెక్ట్స్‌కి ఉపయోగిస్తారో ఇప్పుడు చూద్దాం. సో ఇక్కడ మీరు చూసినట్టయితే ఐకి వాజ్ ఉపయోగిస్తారు, యూకి వర్ ఉపయోగిస్తారు, he, she, ఇట్‌కి మళ్ళీ వాజ్ అనేది ఉపయోగిస్తారు, వి, దేకి వర్ అనేది ఉపయోగిస్తారు. ఇక్కడ సింపుల్ ఏంటంటే he, she, ఇట్‌కి వాజ్ ఉపయోగిస్తారు. దాంతో పాటు ఐ దీనికి మాత్రమే మనం వాజ్ అనేది ఉపయోగిస్తాం. మిగిలిన అన్నింటికి వర్ అనేది ఉపయోగిస్తూ ఉంటాం. సో ఇక్కడ ఎగ్జాంపుల్స్ కూడా చూద్దాం, మీకు కొంచెం క్లియర్‌గా అర్థమవుతుంది. I was at home yesterday. నేను నిన్న ఇంటి దగ్గర ఉన్నాను అని చెప్పేసి. Next you, you were late to class. నువ్వు క్లాస్‌కి లేట్‌గా వచ్చావు అని చెప్పేసి. Next he, he was very tired. అతను చాలా ఆహ్, శ్రమపడి ఉన్నాడు, టైర్డ్ అయిపోయి ఉన్నాడు అని చెప్పేసి. She was in the kitchen. ఆమె కిచెన్‌లో ఉంది అని చెప్పేసి. సో ఇట్‌కి it was rainy day. ఇదొక హ్మ్, రైనీ డే అంటే బాగా వర్షం పడిందని చెప్పేసి. Next we, we were at the park. మేము పార్క్ దగ్గర ఉన్నాము అని చెప్పేసి. దే, దేకి they were happy with the gift. వాళ్ళు ఆ గిఫ్ట్‌తో చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పేసి. సో ఇవన్నీ ఏంటంటే పాస్ట్‌ని ఇండికేట్ చేస్తాయి, ప్రజెంట్‌ని కాదు, పాస్ట్‌ని ఇండికేట్ చేస్తాయి. అంటే జరిగిపోయిన పనులనమాట. సో అలా ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. I was sick last night. నేను లాస్ట్ నైట్ చాలా సిక్ అయిపోయాను అంటే అన్‌హెల్తీగా ఉన్నానని చెప్పేసి. Next you are not in the meeting. నీవు మీటింగ్‌లో లేవు అని చెప్పేసి. He was my school friend. అతను నా school friend. She was the top student. ఆమె ఒక చ top student. It was beautiful sunset. ఈ సన్సెట్ అనేది చాలా బ్యూటిఫుల్‌గా ఉందని చెప్పేసి. సో అలాగే we were ready on time. మేము ఆ సమయానికి రెడీగా ఉన్నామని చెప్పేసి. They were at the station. వారు స్టేషన్ వద్ద ఉన్నారని చెప్పేసి. సో ఈ విధంగా హెల్పింగ్ వర్బ్స్‌ని మనం సెంటెన్సెస్‌లో ఉపయోగిస్తూ ఉంటాం.
సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. నేను ఇంకా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Don't forget to subscribe. Thank you very much.